Jeevana Rahasyam ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ నమస్కారం. మొన్న గురువారం రోజున భారత మహిళా cricket one day world cup టోర్నమెంట్లో ఆస్ట్రేలియాను అనూహ్యంగా అసాధ్యమైన టార్గెట్ను ఛేదించి ఓడించి ఫైనల్స్లోకి కాలుపెట్టింది. ఈ విజయం వెనక ఇద్దరు ఆటగాళ్లు అద్భుతమైన కాంట్రిబ్యూషన్ చేశారు. వారిలో ఒకరి పేరు జమైమా రోడ్రిగస్, రెండవ వ్యక్తి పేరు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్. నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్లేయర్ ఆఫ్ the match అవార్డును బీసీసీఐ ప్రెసిడెంట్ అయిన మిథున్ మన్హాస్ చేతుల మీదుగా జమైమా తీసుకుంది. ఆ సమయంలో ఆమెను ఒక 3 నిమిషాల పాటు ఆ స్టేజ్ మీదనే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె తీవ్రమైన భావోద్వేగానికి గురి అయి కన్నీళ్లు పెట్టుకుంది. గత సంవత్సరం రోజులుగా తాను మానసిక ఒత్తిడిని అనుభవిస్తానని చెప్పుకొని వలవల ఏడ్చింది. ఆమె ఈరోజు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు శక్తి లేక చాలా బలహీనంగా ఉన్నప్పుడు జీసస్ను ప్రార్థించాను. బైబిల్లో చెప్పిన ఒక వాక్యం "Just stand still and God will fight for you" అనేటువంటి వాక్యాన్ని గుర్తు చేసుకున్నాను. ఆ మాటలే నాకు బలాన్నిచ్చాయి. నాతో ఈ మ్యాచ్లో ఆడిన ప్రతి ఒక్కరూ అద్భుతంగా ఆడినారు. ఈ నవీ ముంబై ప్రేక్షకులు మమ్మల్ని ప్రతిక్షణం కేరింతలతో అద్భుతంగా ప్రోత్సహించారు. ఇదంతా వీళ్ళంతా సాధించినటువంటి ఘన విజయం. నేను చేసింది ఏమీ లేదు. నేను నథింగ్ అంటూ ఆ చిన్నమ్మాయి ఇన్ని మాటలు మాట్లాడింది. ఇంతటి అణుకువతో మా వాళ్ళంతా అద్భుతంగా ఆడినారు, నేను నథింగ్ అని చెప్పుకున్నటువంటి ఆ చిన్నపిల్ల మంచితనం, హుందాతనం మన రాష్ట్రంలోని కొందరు హిందూ ధర్మ పరిరక్షకులకు నచ్చలేదు. ఎందుకంటే ఆమె జీసస్ అనేటువంటి పేరు పబ్లిక్గా ఇంటర్వ్యూలో వాడింది కాబట్టి. ఆమె బైబిల్లోని ఒక వాక్యాన్ని చెప్పడం మన వాళ్లకు పాపం నచ్చలేదు. ఆమె ఇట్లా జీసస్ పేరు చెప్పడం అంటే మత ప్రచారం చేయడమే అని మన హిందూ ధర్మరక్షకులకు బలంగా పాపం అనిపిస్తోంది. అంతే, వెంటనే ఆమె మీద వీడియోలు పెట్టి విషం చిమ్మడం స్టార్ట్ చేసేశారు. వీళ్ళు ఆమె మాట్లాడిన విషయాలు అసలు వినలేదు అనేది స్పష్టంగా నాకైతే అర్థమైంది. బక్కగా ఉన్నటువంటి ఆ పిల్ల అంతసేపు బ్యాటింగ్ చేయలేక, నిలబడలేక నీరసించిపోతున్నప్పుడు తను నమ్ముకున్న దేవుడైనటువంటి జీసస్ను గుర్తు చేసుకుని బైబిల్లో ఒక వాక్యాన్ని గుర్తు చేసుకుంది. అది వీళ్లకు కంటగింపుగా మారిపోయింది. అంతే, వెంటనే వీడియోలు చేసి పెట్టేశారు. ఆమెకు తను నమ్ముకున్న దేవుడి పేరు కూడా ఉచ్చరించేటువంటి హక్కు కూడా లేనేలేదు. ఆమెకు ఏ విధమైన మత హక్కులు, విశ్వాస హక్కులు లేవు. ఆమె ఈ దేశంలో ఉండాలంటే హిందూ మతానికి బానిసగా ఉండాలి అన్నట్లు వీళ్ళు వీడియోలలో విషం చిమ్ముతున్నారు. వీళ్ళ వీడియోలు చూసి అభిమానులు కూడా అన్నా నువ్వు తోపు, నువ్వు తురుము, సార్ మీరు మహామేధావి, గొప్పోళ్ళు అని పొగుడుతూ కామెంట్లు రాస్తున్నారు. ఇంకా దరిద్రమైన విషయం ఏమిటంటే మేము ఈ మ్యాచ్ను జీసస్ వల్లనే గెలిచాము, ఈ మ్యాచ్ను జీసస్ గెలిపించాడు అని ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో చెప్పినట్లు అబద్ధపు దుష్ప్రచారాన్ని కూడా వీళ్ళు చేస్తున్నారు. ఆమె మత ప్రచారం చేస్తోంది, మత మార్పిడి కోసం ఈ మాటలు మాట్లాడింది అని వీళ్ళు ఆమెను నిందిస్తున్నారు. ఈ టాపిక్ మీద మొత్తం ముగ్గురు వీడియోలు పెట్టినట్లు నాకైతే కనపడింది. దానిలో 2 వీడియోలు మాత్రమే నేను చూసినాను. రెండవ వీడియో పెట్టింది ఒక డాక్టర్. అతని తెలివితేటల గురించి ఇప్పుడు మాట్లాడే టైం లేదు. ఇతను తన వీడియోలో కెప్టెన్ జెమైమా రోడ్రిగస్ అంటూ మొదలుపెట్టాడు. ఇతనికి భారత టీం కెప్టెన్ ఎవరో కూడా తెలియదు. జెమైమా రోడ్రిగస్నే కెప్టెన్ అని ఊహించుకుంటున్నాడు. ఈ మనిషికి జెమైమా రోడ్రిగస్ కెప్టెన్ కాదు అనే విషయం కూడా తెలియదు. ఆమె తండ్రి ముంబై జిమ్ఖానా క్లబ్లో మత మార్పిడి చేస్తున్నాడని, ఆ క్లబ్లో సభ్యత్వం ఉన్న అతని కూతురైన ఈ జెమైమా రోడ్రిగస్ సభ్యత్వాన్ని ఆ క్లబ్ రద్దు చేసింది. ఈమె మ్యాచ్ జీసస్ వల్లనే గెలిచాము అని చెప్పుకుంటోంది. మరి ఆస్ట్రేలియా క్రైస్తవ దేశం కదా, ఆటగాళ్లు అందరూ క్రైస్తవులు కదా, మరి జీసస్ ఆ క్రైస్తవులను వదిలేసి హిందువులు ఉన్న మన టీంను గెలిపించాడా అంటూ విచిత్రమైన, వికారమైన, పరమ దరిద్రమైన లాజిక్ లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఆమె అసలు ఈ మ్యాచ్ గెలిపించింది జీసస్ అని ఎక్కడా చెప్పలేదు. ఆమె జీసస్కు thanks మాత్రమే చెప్పింది. కానీ ఈ యూట్యూబ్ హిందువులు ఆమె మీద పచ్చి అబద్ధాలు చెప్తూ, దుష్ప్రచారం చేస్తూ వీడియోలు పెట్టి తమ కడుపుల్లో ఉన్నటువంటి మతద్వేషాన్ని బహిరంగంగా కక్కుతున్నారు. నిజమే, జెమీమా రోడ్రిగెస్ ఫాదర్ జిమ్ఖానా గ్రౌండ్స్లో ఒక రూమ్లో కొంతమంది తమ మతస్థులతో కలిసి ప్రార్థన చేస్తూ పాటలేదో పాడుకుంటూ ఉంటే జిమ్ఖానా క్లబ్కు చెందినటువంటి ఒకరిద్దరు చూసి ఈ విషయాన్ని పై అధికారులకు చెప్పడం వల్ల వాళ్ళు ఇతని మీద చర్య తీసుకోవాలని ఈ అమ్మాయి మెంబర్షిప్ను క్యాన్సిల్ చేస్తారు. స్పష్టంగా ఈ వీడియోలు పెట్టిన వాళ్ళకెవరికి ఏం జరిగిందో ఏమీ తెలియదు. మ్యాచ్ అయిపోయిన తర్వాత కెప్టెన్ కౌర్ ఏం మాట్లాడిందో తెలుసా? ఆమె జెమైమా గురించి ఎంత గొప్పగా మాట్లాడిందో తెలుసా? తెలియదు. వీళ్ళకెవరికీ తెలియదు. ఎందుకంటే ఆమె మాట్లాడిన ఇంటర్వ్యూ వీళ్ళు చూడనే లేదు. చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా వీళ్ళకు లేదు. వీళ్ళ ఇంట్రెస్ట్ అంతా క్రైస్తవురాలైన జెమైమా రోడ్రిగస్ జీసస్ అనే పేరు ఉచ్చరించడంతో వెంటనే ద్వేషంతో వీడియో చేశాలనే ఉద్దేశం మాత్రమే ఉంది. జెమైమా రోడ్రిగస్ ఒక అద్భుతమైన మాట అనింది. నేను నా 50 పరుగుల కోసము, 100 పరుగుల కోసము ఈరోజు ఆడలేదు. నేను నా ఏకాగ్రత అంతా ఇండియాను గెలిపించాలనే ఒకే ఒక్క విషయం మీద ఆలోచిస్తూ ఆడినాను అని చెప్పింది. వీళ్లకు ఈ వాక్యాలు ఆమె అన్నట్లు కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళెవరూ చూడలేదు ఆమె వీడియోని. చూసినా కూడా బహుశా ఆ అమ్మాయి ఉద్వేగంతో మాట్లాడిన ఆ ఇంగ్లీషు మాటలు ఈ ఇద్దరు సూడో ధర్మ పరిరక్షకులకు ఒక్క ముక్క కూడా అర్థమైనట్లు లేదు. ఆమె 50 కొట్టిన తర్వాత, 100 పరుగులు కొట్టిన తర్వాత సంతోషంతో గెంతులు వేసి సెలబ్రేషన్ ఏమాత్రమూ చేసుకోలేదు. అదే మాట తను నేరుగానే చెప్పింది. నా లక్ష్యం కేవలం ఇండియా గెలవడం అని ఆ ఇంటర్వ్యూలోనే చెప్పింది. ఇవేవి వీళ్లకు వినపడలేదు, కనబడలేదు. వీళ్లకు ఇంకొక విషయం కూడా తెలియదు. ఆమె దాదాపు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు 3 సార్లు అవుట్ కాబోయి తప్పించుకుంది. కేవలం అదృష్టం వల్లనే తప్పించుకుంది అని చెప్పాలి. ఆమె ఆ మాటను కూడా తన ఇంటర్వ్యూలో ఒప్పుకొనేసింది. అవును, నేను అదృష్టం కొద్దీ అవుట్ కాకుండా తప్పించుకున్నానని నేరుగానే చెప్పింది. వీళ్లకు ఈ విషయం కూడా తెలియదు. వీళ్ళు అసలు మ్యాచే చూడలేదు అని స్పష్టంగా అర్థమవుతుంటే ఇంకా వీళ్ళకి ఈ విషయాలన్నీ ఎక్కడ తెలుస్తాయి? జమైమా రోడ్రిగస్ ఆడిన స్ట్రోక్స్ చూస్తుంటే అద్భుతం అనిపించింది. బ్యాటింగ్ చేస్తున్నంతసేపు ఆ పిల్ల ఏదో తనలో తను మాట్లాడుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ ఆడుతూ ఆడుతూ ఈ నమ్మలేని హై టార్గెట్ను రీచ్ అయిపోయి భారతదేశానికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చి రేపు ఆదివారం రోజు భారత్ను ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో ఆడే విధంగా నిలబెట్టింది. అట్లాంటి జమైమా రోడ్రిగస్కు మతం రంగు పూసి వీళ్ళు వీడియోలు పెట్టి ఆమెను దూషిస్తున్నారు. వీళ్ళు మన ధర్మరక్షకులు. ఇక్కడ ఒక మాట చివరిగా చెప్తున్నాను. వీళ్ళు నన్ను హిందూ సెక్యులర్ అనుకున్నా, మతం మారిపోబోతున్న కుక్క అని అనుకున్నా నాకు ఊడేదేం లేదు. దేనికైనా ఒక హద్దు అదుపు అనేది ఉండాలి. ఆ చిన్న అమ్మాయిని నిష్కారణంగా దూషిస్తూ దీనికి మతం రంగు పులుకుతున్న మీ దిగజారుడు ప్రవర్తన ఏమాత్రం బాగలేదు. చూసేందుకే అసహ్యంగా ఉంది. ఈ వీడియో చూసేసి మళ్ళీ నన్ను దూషిస్తూ కూడా మీరు ఇంకొక వీడియో పెడతారేమో. మీ కాలాన్ని వృధా చేసుకోవద్దు. మీ పనుల్లో మీరు బిజీగా ఉండండి. మీరు ఇంకెవరినైనా ద్వేషంతో తిట్టేందుకు సబ్జెక్టు వెతుక్కోండి. మీ అసహ్యకరమైన అబద్ధపు ప్రచారాల వల్ల సనాతన ధర్మానికి మీరు తీవ్రమైన హాని చేస్తున్నారన్న విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇక్కడితోనే ముగిస్తున్నాను. ఈ టాపిక్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. ఈ వీడియోను ఆ ఇద్దరికీ కూడా చేరేలా ఫార్వర్డ్ చేయండి. భవిష్యత్తులో ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు పనులు చేయవద్దని వాళ్లకు హితవు పలకండి. మరొక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ సెలవు. నమస్కారం.